ప్రపంచ శాంతి కోసం శాకాహారం తీసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా, ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రపంచ శాంతి శాకాహారం, ఆరోగ్యమే మహాభాగ్యం. మరింత మంచి చైతన్యంతో మనం మేల్కొందాము. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా. ప్రపంచ శాంతికి శాకాహారం. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు మిత్రులారా. పవిత్రమైనటువంటి దేహంలో పవిత్రమైనటువంటి ఆహారం శాకాహారం, అద్భుతమైనటువంటి ఆహారం శాకాహారం, మానవుల ఆహారం శాకాహారం, శక్తికి యుక్తికి శాకాహారం, ఆరోగ్యానికి శాకాహారం, ఆనందానికి శాకాహారం.
అహింస పరమో ధర్మ, అహింస పరమో ధర్మ, అహింస పరమో ధర్మ.
సేవల మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, ధ్యానుల మార్గం అహింసా మార్గం, మహాత్మా గాంధీ గారి మార్గం అహింసా మార్గం, గౌతమ బుద్ధుడి మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం కరుణామయుడి మార్గం అహింసా మార్గం, అల్లా మార్గం అహింసా మార్గం, దేవుళ్ళ మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, మహానుభావులందరి మార్గం అహింసా మార్గం. అహింస అంటేనే శాకాహారం మిత్రులారా. ఏ విధమైన ఆరోగ్యమే మహాభాగ్యం. ధర్మో రక్షిత రక్షిత. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు మిత్రులారా. మన ఆకలి కన్నా ప్రాణం ఎంత విలువ ఉండేది మిత్రమా? ఒక్క క్షణం ఆలోచించు మిత్రమా. ప్రాణం పోయలేదు మనకి, ప్రాణం తీసే హక్కు లేదు మిత్రమా. దయచేసి సాటి జీవులకై ప్రేమిద్దాము, సాటి జీవులపై దయ చూపిద్దాము, సాటి జీవులపై కరుణ చూపిద్దాం మిత్రమా. అద్భుతమైన శక్తి శాకాహారంలో ఉంది మిత్రమా. ఏనుగు శాకాహారమే తింటుంది మిత్రమా. ఆలోచిద్దాం, ఆలోచిద్దాం, మారుదాం, మారుదాం, శాకాహారం తీసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా. ఏ ప్రాణం తీసే హక్కు మనకు లేదు మిత్రమా. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు లేదు మిత్రమా. ఏ దేవుడు కూడా రక్తాన్ని మాంసాన్ని ఇష్టపడడు. కేవలం మీ అజ్ఞానం, మీ మూర్ఖత్వం. ఆలోచించు, ఆలోచించు, సాటి జీవులు ప్రేమించు, శాకాహారిగా మారు, ఆనందంగా ఆరోగ్యంగా జీవించు. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రమా. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు. ప్రపంచ శాంతి కోసం శాకాహారం తీసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా. ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రపంచ శాంతి శాకాహారం, ఆరోగ్యమే మహాభాగ్యం. మరింత మంచి చైతన్యంతో మనం మేల్కొందాము. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా. ప్రపంచ శాంతికి శాకాహారం. ఏ జీవిని చంపే హక్కు మనకు లేదు మిత్రులారా. పవిత్రమైనటువంటి దేహంలో పవిత్రమైనటువంటి ఆహారం శాకాహారం, అద్భుతమైనటువంటి ఆహారం శాకాహారం, మానవుల ఆహారం శాకాహారం, శక్తికి యుక్తికి శాకాహారం, ఆరోగ్యానికి శాకాహారం, ఆనందానికి శాకాహారం.
అహింస అహింస పరమో ధర్మ అహింస పరమో ధర్మ అహింస పరమో ధర్మ.
దేవుళ్ళ మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, జ్ఞానుల మార్గం అహింసా మార్గం, మహాత్మా గాంధీ గారి మార్గం అహింసా మార్గం, గౌతమ బుద్ధుడి మార్గం అహింసా మార్గం, జీసస్ మార్గం కరుణామయుడి మార్గం అహింసా మార్గం, అల్లా మార్గం అహింసా మార్గం, దేవుళ్ళ మార్గం అహింసా మార్గం, యోగుల మార్గం అహింసా మార్గం, మహానుభావులందరి మార్గం అహింసా మార్గం. అహింస అంటేనే శాకాహారం మిత్రులారా. ఏ విధమైన ఆరోగ్యమే మహాభాగ్యం. ధర్మో రక్షిత రక్షిత. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు మిత్రులారా. మన ఆకలి కన్నా ప్రాణం ఎంత విలువ ఉండేది మిత్రమా? ఒక్క క్షణం ఆలోచించు మిత్రమా. ప్రాణం పోయలేదు మనకి ప్రాణం తీసే హక్కు లేదు మిత్రమా. దయచేసి సాటి జీవులకై ప్రేమిద్దాము, సాటి జీవులపై దయ చూపిద్దాము, సాటి జీవులపై కరుణ చూపిద్దాం మిత్రమా. అద్భుతమైన శక్తి శాకాహారంలో ఉంది మిత్రమా. ఏనుగు శాకాహారమే తింటుంది మిత్రమా. ఆలోచిద్దాం, ఆలోచిద్దాం, మారుదాం, మారుదాం, శాకాహారం తీసుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రులారా. ఏ ప్రాణం తీసే హక్కు మనకు లేదు మిత్రమా. ప్రాణం పోసే శక్తి లేదు మనకు, ప్రాణం తీసే హక్కు లేదు మిత్రమా. ఏ దేవుడు కూడా రక్తాన్ని మాంసాన్ని ఇష్టపడడు. కేవలం మీ అజ్ఞానం, మీ మూర్ఖత్వం. ఆలోచించు, ఆలోచించు, సాటి జీవులను ప్రేమించు, శాకాహారిగా మారు, ఆనందంగా ఆరోగ్యంగా జీవించు. ఆరోగ్యమే మహాభాగ్యం మిత్రమా. ఏ జీవిని చంపే హక్కు ఎవరికి లేదు.
రోజు శాకాహారం జిందాబాద్ అనే నినాదంతో మొత్తం ప్రపంచం అంతా కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క ప్రధానమైన ఎజెండాగా మొత్తం అంతా శాకాహార ప్రచారం చేస్తున్నాము. ఎందుకు శాకాహారం ఈ ప్రపంచంలో ఇప్పుడు ఈ రోజుల్లో కావాలి అని అంటే, ఈ రోజుల్లో ప్రపంచం అంతా హింసాత్మకంగా ఉంది. మరి ఎట్టి తిండు అట్టి ఆలోచనలు అన్నారు సత్యసాయి బాబా గారు. అట్లాగే ఎంతో మంది కూడా మన తినే తిండితోటే మన ఆలోచనలు, మన ప్రవర్తన, మరి సమాజం యొక్క దుర్గతి కానీ సద్గతి కానీ మన తిండి మీద ఆధారపడి ఉంటుందని కనుగొన్నారు. సైన్స్ ప్రకారం కూడా ఈ రోజు ప్రూవ్ అయింది. సో శాకాహారం తిన్న వాళ్ళ యొక్క మానసిక పరిస్థితులు సుఖశాంతులతో ఉంటాయని కనుగొనబడింది. మరి మాంసాహారం తినే వాళ్ళకి కొంచెం ఈర్ష్య, అసూయలు, ద్వేషాలు ఉంటాయి. కాబట్టి ఈ రోజు మరి ప్రపంచం అంతా సుఖశాంతులతో నిండాలి అని అంటే ఏకైక లక్ష్యమైన సరి అయిన ఆహారం అంటే శాకాహారమే మానవాహారం అని ప్రపంచవ్యాప్తంగా చెప్తున్నాము. శాకాహారం జిందాబాద్. అలాగే ధ్యానం కూడా చాలా చాలా ఉపయోగకరం ఉంటుంది ఈ ఈనాటి పరిస్థితుల్లో. సో శాకాహార జగత్, ధ్యాన జగతే మా ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ యొక్క మూవ్మెంట్ యొక్క ప్రధాన ఎజెండాగా మేము సాగుతున్నాం. శాకాహారం జిందాబాద్, శాకాహారం జిందాబాద్, శాకాహారం.
జగిత్యాల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. నేను నా భార్య భారతదేశం అంతా శాకాహారం అవ్వాలన్న ఒక మహాసంకల్పంతో యాత్ర ఫర్ యానిమల్స్ అనే ఒక యాత్రను స్టార్ట్ చేసాం. ఇది ఒక సంవత్సరం పాటు సాగుతుంది.
తెలంగాణలో మొదలైంది, హైదరాబాద్ నుంచి మొదలయ్యాం. ఈరోజు ఇరవయో రోజు ఇక్కడ జగిత్యాల పట్టణానికి వచ్చాం. ఈరోజు చాలా గొప్ప రోజు మన జగిత్యాల ప్రజలకి. మిత్రులారా, మాంసాహారం విడిచిపెడదాం, శుద్ధమైన శాకాహారం తీసుకుందాం. మహానుభావులు ఎవరు మాంసం తినలేదు కదా. గాంధీజీ శాకాహారి, అంబేద్కర్ శాకాహారి, షిరిడి సాయిబాబా శాకాహారి, సత్యసాయి శాకాహారి, భగవంతులందరూ శాకాహారమే కదా. మరి మనం తెలియక మాంసం తిని ఎంతకాలం? ఇక మీదటైనా తెలుసుకుందాం, జంతు బలులు ఆపేద్దాం, శుద్ధమైన శాకాహారం తీసుకుందాం. ఒక కోడి కూడా చంపబడకుండా ఉండుగాక.